శ్రీ అక్కమ్మగార్ల భక్తులకు, కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు, సమస్త ప్రజానికానికి ఉగాది పండుగ శుభాకాంక్షలు. కళ్యాణదుర్గంలో రేపటి రోజున పదవ తేదీ ఉగాది పండుగ మరుసటి రోజు జరిగే శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవ కార్యక్రమానికి విచ్చేయనున్న అశేష ప్రజానికానికి స్వాగతం, సుస్వాగతం. మీ రాము యాదవ్, అక్కమాంబ ఆలయ కమిటీ చైర్మన్, ఒంటిమిద్ది గ్రామం, కళ్యాణదుర్గం. ఉగాది పండుగ మరుసటి రోజు అనగా రేపు పదవ తేదీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. జాతరకు విచ్చేయనున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. మీ రాము యాదవ్, అక్కమాంబ ఆలయ కమిటీ చైర్మన్, ఒంటిమిద్ది గ్రామం, కళ్యాణదుర్గం మండలం. శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవానికి విచ్చేయనున్న ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. మీ రాము యాదవ్, ఆలయ కమిటీ చైర్మన్, అక్కమ్మగార్ల దేవస్థానము, కళ్యాణదుర్గము. రేపటి రోజున పదవ తేదీ ఏప్రిల్ పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండుగ మరుసటి రోజు అనగా రేపు కళ్యాణదుర్గంలో శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. ప్రతి ఏటా భక్తులు పెరిగి కళ్యాణదుర్గంలో జరిగే శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవం ఎంతో వైభవంగా జరుగును. అక్కమ్మగార్ల జాతరకు వచ్చే భక్తులు అందరూ కూడా తమ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమే కొలిసే అక్కమ్మగార్ల జాతరకు వచ్చే భక్తులు అందరూ కూడా గుడిలోకి వెళ్ళేటప్పుడు క్యూ పద్ధతిని పాటించవలసిందిగా తెలియచేస్తున్నాము. ఇట్లు ఆలయ కమిటీ చైర్మన్ రాము యాదవ్, శ్రీ అక్కమ్మగార్ల దేవస్థానము, కళ్యాణదుర్గము. అక్కమ్మగార్ల దేవాలయానికి కానుకలు, అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా సహకరించే భక్తులు ఆలయ కమిటీ చైర్మన్ రాము యాదవ్ గారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. మీరు ఇచ్చే కానుకలకు అన్నీ కూడా రిసిప్ట్ తప్పనిసరిగా తీసుకోవలెను. ఇట్లు రాము యాదవ్, ఆలయ కమిటీ చైర్మన్, శ్రీ అక్కమ్మగార్ల దేవస్థానము, కళ్యాణదుర్గము. రేపటి రోజున ఏప్రిల్ పదవ తేదీన కళ్యాణదుర్గంలో శ్రీ అక్కమ్మగార్ల జాతర మహోత్సవం ఎంతో వైభవంగా జరుగును. కానుకలు ఇచ్చే భక్తులు అందరూ కూడా తప్పనిసరిగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఇచ్చే రిసిప్ట్ తప్పనిసరిగా తీసుకోవలెను.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.